అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఇవాల్టి మన కథ. నా పేరు నాగమణి. జీవితంలో నేను చేసిన తప్పల్లా ఇద్దరు ఆడపడుచులు ఉండి మామగారు గవర్నమెంట్ ఉద్యోగస్తుడయ్యి తన భర్తే ఇంటిని చూస్తున్నాడని అహంతో ఉన్న అత్తగారు, కూతుర్లు ఏది చెప్తే అదే నడవాలనే అహం ఉన్న అత్తగారు ఉన్న ఇంటికి కోడలుగా వెళ్ళడం. నా భర్త ఒక ఆటో డ్రైవర్. తనకి తండ్రి నుంచి ఎలాంటి సపోర్టు రాక కష్టపడుతూ ఒక చిన్న ఆటో డ్రైవింగ్ చేస్తూ ఉండేవాడు. మా పెద్ద ఆడపడుచు లక్ష్మి నాకు స్నేహితురాలు. అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. ఆ సమయంలో నాకు లక్ష్మి అన్నయ్య సూర్యానికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. మా పెద్ద ఆడపడుచు అప్పుడే పెళ్లి వద్దు నాన్న అని చెప్పడంతో ఎలాగైనా తొందరగా తాత అయిపోవాలని, కొడుక్కి పెళ్లి చేయాలని మా మామయ్య సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఆ సమయంలో మా ప్రేమ విషయం ఇంట్లో చెప్పాం. కొన్ని గొడవల అనంతరం పెళ్లి అయిపోయింది. తన స్నేహితురాలుగా ఆ ఇంటి కోడలుగా నాకు వస్తున్న గౌరవాన్ని మా పెద్ద ఆడపడుచు చూసి ఓర్వలేకపోయింది. నాపై ఎప్పుడూ చాడీలు చెప్పడం మొదలుపెట్టింది మా అత్తయ్య మామయ్యతో. కూతురికి పెళ్లి కాకుండా కొడుకు పెళ్లి చేసుకుని కోడలు తీసుకురావడం మా అత్తకి ఏమాత్రం ఇష్టం లేదు. మేము కలిసి ఉన్నా బయటకు వెళ్ళాలన్నా వెళ్లే ముందు గొడవలు పెట్టేసేది. కొద్ది రోజులు ఉంటే నా స్నేహితురాలికి పెళ్ళైపోయి వెళ్ళిపోతే అంతా సర్దుకుంటుందిలే అనుకున్నాను. కానీ తనలో రోజు రోజుకి నాపై కోపం పెరిగిపోయింది. ఆ ఇంటి పెత్తనం నేను రాకముందు తన చేతిలో ఉండేది. నేను వచ్చాక కూడా తన చేతిలోనే ఉండేది. తను ఏం చెప్తే అదే జరగాలి. నేను కూడా ఎప్పుడూ దానిపై అభ్యంతరం చెప్పలేదు. ఇలా జరుగుతున్న సమయంలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఆ సమయంలో మా పుట్టింటి వారు ఆర్థికంగా కాస్త ఇబ్బంది ఉండడం వల్ల నా భర్త నన్ను హాస్పిటల్కి చూపించేవాడు. ఇది వాళ్ళకు నచ్చేది కాదు. ఇక ఆటో డ్రైవర్గా పనిచేస్తూ ఇలానే జీవితం ఉంటుందని పెళ్లికి మా వాళ్ళు పెట్టిన బంగారం మొత్తం ఇచ్చేసి నా భర్త నేను ఒక అవగాహనతో ఇద్దరం కలిసి ఒక లోడ్లు వేసుకునే వ్యాన్ తీసుకున్నాం. దానితో బయట ఊర్లకి వెళ్లాల్సి వచ్చేది. ఇక అదే అదునుగా చూసుకొని నాపై సాధింపులు మొదలుపెట్టేవారు. ముందు వెనక తెలియని మా మామయ్య ఎప్పుడూ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అనేవారు. వాడికే తిండి పెట్టడం దండగా అంటే నిన్నొక దాన్ని తీసుకొచ్చాడని హేళన చేసేవారు. ఇక అది భరించలేక తొందరగానే డెలివరీకని పుట్టింటికి వెళ్ళిపోయాను. నేను వెళ్ళిన దగ్గర నుంచి నా మీద ఏదో ఒకటి చెప్పేవారు. చిన్నప్పటి నుంచి మా పెద్ద ఆడపడుచు అంటే మా ఆయనకి ఎంతో ఇష్టం. తను ఏది చెప్తే అదే చేసేవాడు నా భర్త. డెలివరీ సమయంలో మా అమ్మగారికి వాళ్ళకి మాట పట్టింపులు వస్తే దాన్ని పెద్దది చేసి మా ఆడపడుచు నా దగ్గరికి నా భర్తను రానివ్వకుండా చేసింది. ఇక ఐదో నెల వచ్చాక వాళ్లే ముహూర్తం పెట్టి తీసుకువెళ్లారు. ఇక అప్పటి నుంచి పిల్లకు పాలు పెడదామన్నా ఒక కొలత, తిందామన్నా తిండికి ఒక కొలత, ఇదంతా చెప్పినా సరే నా భర్త అర్థం చేసుకునేవాడు కాదు. పైగా పెళ్ళవని ఇద్దరు ఆడపిల్లలు ఇంట్లో పెట్టుకొని పెళ్లి చేసుకొని నిన్ను తీసుకువచ్చాను, వాళ్ళు ఏం చెప్పినా అదే కరెక్టు అంటారు, నేను తప్పు చేశాను, అంటూ నన్నే బెదిరించేవాడు. ఒక్కోసారి కొట్టేవాడు. అయినా భరించాను. ఇలా జరుగుతూ ఉన్న కొన్నాళ్ళకి మా ఆడబిడ్డకి పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి కుదిరింది. అందరూ మేనత్తకి దీనివల్ల పెళ్లి కుదిరిందని నా కూతుర్ని పొగిడేవారు. ఆ మాటలు తను తట్టుకోలేకపోయింది. ఇక తన తండ్రికి కొడుకుని దూరం చేయాలని ప్లాన్ వేసింది. పెళ్ళైన తర్వాత ఎప్పుడూ ఇక్కడే ఉండేది. మేమన్నా అనకపోయినా నేను ఆస్తి గురించి పోట్లాడుతున్నానని, తిడుతున్నానని మా మామయ్యకి చెప్పేది. మా మామయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు. ఉంటే తినొచ్చు, లేకుంటే లేదు, గెంజైనా తాగొచ్చు, కానీ తింటూ అవమానాలు పడుతూ, తిట్లు అవమానాలు పడుతూ ఆ ఇంట్లో ఉండలేక బయటికి వచ్చేయడం జరిగింది. ఆ సమయంలో నాకు మళ్ళా రెండవసారి ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పుడు నా ఆడపడుచు కూడా ప్రెగ్నెంట్ అయ్యింది. తను ప్రెగ్నెంట్ అయిన మరుక్షణమే పుట్టింటికి వచ్చేసింది. కానీ నేను వేరే ఉన్న ఇంట్లోనే ఉంటూ చిన్నపిల్లని పెట్టుకొని నాకున్న ఒక చిన్న ఉద్యోగం చేసుకునేదాన్ని. ఇలా అవుతూ ఉండగా తనకు ముందు డెలివరీ అయ్యింది. బాబు పుట్టాడు. నాకు మరలా పాప పుట్టింది. నాకు పాప పుట్టినందుకు నేను బాధపడలేదు, కానీ నా భర్తను నా దగ్గరకు రానివ్వలేదు. తర్వాత ఎన్నో గొడవలు. ఆపరేషన్ చేయించుకుంటానంటే మా అత్తయ్య మామయ్యలు కంపల్సరీ బాబు ఉండాలి, మూడోది ఉంచుకోవాలి అని నాపై ఒత్తిడి తెచ్చారు. లేదంటే ఆస్తి ఇవ్వము, మిమ్మల్ని కష్టం వచ్చినా సరే ఆదుకోము అని బెదిరించారు. ఇక చేసేదేమీ లేక వాళ్ళ కోరిక కోసం ఉంచుకున్నాను. ఇలా నాకు ఇద్దరు ఆడపిల్లలు. తనకి బాబు పుట్టడం వల్ల తన పెత్తనం మరీ ఎక్కువైపోయింది. ఎప్పుడూ ఇక్కడే ఉండేదాన్ని, మమ్మల్ని రానిచ్చేది కాదు. ఎప్పుడూ ఇక్కడే ఉండేది, మమ్మల్ని రానిచ్చేది కాదు. వెళ్ళినా ఒక గంట మాత్రమే. తాను ఊర్లో లేనప్పుడు సరదా పడి మా మామయ్య ఎప్పుడైనా మా పిల్లల్ని తీసుకువెళ్తే, మీ మనవల్ని తీసుకొచ్చేసావే, మనవళ్ళకే అంతానా, నా కొడుక్కి చూడవా అంటూ గొడవ పడేది. చూడనిచ్చేది కాదు. ఇక పండగొచ్చినా ఏమొచ్చినా కనీసం నా పిల్లలకి ఏమీ కొనిచ్చేవారు కూడా కాదు. పైగా నా భర్త చదువుకోలేదు. మా ఇద్దరు ఆడపడుచులు చదువుకున్నారు, తెలివైన వాళ్ళు. చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళని దగ్గరగా తీసుకునేవారు. మమ్మల్ని ఆ ఇంట్లో ఒక పని వాళ్ళ చూసేవారు. నా భర్తకి కష్టం చేయడం తప్ప మోసం చేయడం తెలియలేదు. బిజినెస్లో లాస్ వచ్చింది. తండ్రి దగ్గర సాయం కోరాడు. తండ్రికి ఇద్దామని ఉన్న మా పెద్ద ఆడపడుచు ఈనిచ్చేది కాదు. రోజును ఇలా గడుస్తూ ఉండగా తర్వాత నాకు మూడోసారి బాబు పుట్టాడు. దురదృష్టం ఏంటంటే పుట్టిన బాబు నర్స్ చేయి జార్చి వదలడం వల్ల తగలకి దెబ్బ తగిలి ఏడవలేదు. చాలా డబ్బులు అవసరమన్నారు చికిత్స కోసం. ఆ సమయంలో మా మామయ్య మా నా భర్త వేరే ఊర్లో ఉండటం వల్ల మా మామయ్య హాస్పిటల్కి వచ్చారు. డబ్బు ఖర్చు అవుతుందని చెప్పడం వల్ల మనవడు కావాలి అన్న వాళ్ళే వెనక్కి తగ్గారు. మా పెద్ద ఆడపడుచు కట్టనీలేదు. ఆ సమయంలో చికిత్స లేటై వాడి పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. తర్వాత నా భర్త వచ్చి అప్పు చేసి వైద్యం చేయించినా ప్రయోజనం లేకపోయింది. ఇదంతా నాకు కూడా కొడుకు ఉంటే తనకి ఎక్కడ మామయ్య ఆస్తి ఇవ్వరో, కొడుకు బిడ్డపై ఎక్కడ ప్రేమ ఎక్కువైపోతుందో అని భయంతోనే చేసిందని తర్వాత తెలిసింది. నా పట్ల కాదు, నా పిల్లల పట్ల కూడా చాలా హేయంగా ప్రవర్తించేవారు. నా భర్త ఎప్పుడైనా కోపంతో ఏదైనా అంటే పది మందికి చెప్పేవారు. చుట్టాలందరూ వాళ్ళ వైపే మాట్లాడేవారు. అప్పుల పాలు అయిపోయాం, పిల్లలు చదివించలేని పరిస్థితికి వచ్చేసాం. కలిసి ఉందామంటే నెలకి ఏడు వేల రూపాయలు మీ తిండికొచ్చి ఇవ్వండి అన్నారు. ముందు ఒప్పుకున్నాం. రెండు సంవత్సరాల పాటు ఇచ్చాం. తర్వాత చెయ్యి సాగలేదు. రెండు నెలలే చూశారు. మూడో నెల మరలా బయటకు పొమ్మన్నారు. అలా మరలా బయటకు వచ్చేయడం జరిగింది. ఇప్పటికీ అదే కొనసాగుతుంది. ఆడపడుచులు పెళ్ళైన తర్వాత రావచ్చు, వెళ్ళొచ్చు, కానీ మీలాంటి తోటి మహిళను ఇలా హింసించడం తప్పు. నేను కాదు, నాలా చాలామంది అక్క చెల్లెళ్ళు ఇలాంటి పరిస్థితిని ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నారు. పొరపాటున కొడుకులకి తల్లిదండ్రులకి గొడవలు జరిగితే ఆస్తి కోసం కన్నవారిని హింసిస్తున్న కొడుకులు అని ప్రచారాలు జరుగుతున్నాయి. కానీ దాని వెనుక ఉన్న కారణాలు కూడా ముఖ్యం. తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి, మీ మనస్సాక్షిని అడగండి. మీలో ఎంతమంది ఇలా చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. తోడబుట్టిన అక్క చెల్లెళ్ళే తల్లిదండ్రులకు అన్నదమ్ములకు ఆస్తి కోసమో అహంకారం కోసంతోనో గొడవలు పెడుతుంటే పాపం మగవారు అటు భార్యకి చెప్పలేక ఇటు తల్లిదండ్రులు అర్థం చేసుకోక బ్రతుకుండి నరకం చూస్తున్న ఈ ఎందరో మగవాళ్ళు ప్రతిరోజు నరకం చూస్తున్నారు ఈ రోజున.